Hi hello friends, welcome back to Sagar Naik blog. ఈరోజు మాత్రం ఈ వీడియో వచ్చేసి మా విలేజ్లో చేస్తున్నా. అండ్ విలేజ్కి వచ్చిన రీజన్, మెయిన్ రీజన్ నా passport అయితే వచ్చేసింది. సో passport వచ్చేసి నాకు మోస్ట్లీ లాస్ట్ టెన్ డేస్ బ్యాకే వచ్చేసింది నా passport. దీనికోసం నేను హైదరాబాద్ నుంచి విలేజ్కి వచ్చాను నేను యాక్చువల్లీ. సో Finnally open అయితే చేసేస్తా. ఓపెన్ అయిపోయింది, నా passport అయితే వచ్చేసింది నా హ్యాండ్కి. అండ్ ఇది లాస్ట్ టెన్ డేస్ బ్యాకే వచ్చేసింది. బట్ విలేజ్ అడ్రస్ పెట్టాను, పర్మనెంట్ అడ్రస్. సో విలేజ్ ఏ పోస్ట్ వచ్చినా విలేజ్కి అయితే వస్తుంది నాది. సో చాలా హ్యాపీ, నా passport నా చేతిలోకి వచ్చేసింది. సో ఇప్పుడు ఎక్కడికైనా ఫ్లై చేయొచ్చు, వెళ్ళిపోవచ్చు. ఇంకా చెప్పాలంటే చాలా చాలా హ్యాపీ, ఎందుకంటే passport వచ్చేసింది కాబట్టి. అండ్ మోస్ట్లీ నాకు దీనికి వచ్చే కాస్ట్ వచ్చేసి మొత్తం ఒక త్రీ థౌజండ్ రూపీస్ అయితే అయింది passport కి. అండ్ passport కి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయింది, ఎక్స్ట్రా ఎంక్వైరీకి దానికి దీనికి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్, మొత్తం త్రీ థౌజండ్లో అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్లేస్కి వీసా అప్లై చేసుకోవాలి, దానికోసం అయితే చాలా వెయిటింగ్ చేస్తున్నా. సో వీసా అప్లై చేసుకున్న తర్వాత అదైతే ఆ ప్లేస్ అయితే సర్ప్రైజ్, నేను వెళ్ళే టైం దాకా చెప్పను వీసా కోసం అయితే. సో వీసా ఒక్కసారి అప్రూవ్ అయ్యాక నాకు అప్పుడు చెప్తా ఎక్కడికి వెళ్తున్నానో. అండ్ తమ్నైల్లో కూడా చూసుకోవచ్చు మీరు అప్పుడు. అండ్ ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి ప్లానింగ్, అండ్ దీనికోసం వచ్చేసి చాలా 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 రోజుల నుంచి నేనైతే వెయిటింగ్ passport కోసం. ఎందుకంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నా passport తీయించుకొని ప్లాన్ చేసుకుందని బ్లాగ్ కోసం బయటికి. ఎంత ఎగ్జైట్మెంట్గా ఉన్నా అంటే నేను passport కోసం అంత ఎగ్జైట్లో ఉన్నా. అండ్ ప్రజెంట్ వచ్చేసి విలేజ్లో ఉన్న మా ల్యాండ్ దగ్గర, ఈ పక్కన మావయ్య పొలాలు. అండ్ ఇక్కడికి వచ్చి వీడియో తీసుకుంటున్నా, ఇంటికాడైతే కొంచెం డిస్టర్బెన్స్ వస్తుందని. సో యాక్చువల్లీ దీంట్లో నా ఫోటో చూసుకున్నా నేను, దీంట్లో నా దీంట్లో నా ఫోటో ఒక టెర్రరిస్ట్లా తీసింది ఆమె. సో నా ఎంక్వైరీ అప్పుడు లేడీస్ పడ్డారు. సో ఫోటో చూసుకోండి, ఫోటో తీయడం అంత పర్ఫెక్ట్గా రాలేదు, నేనే భయపడ్డా నా ఫోటో చూసి దీంట్లో. సో చేతులకైతే వచ్చేసింది, ఇప్పుడు ఫ్లై అవ్వచ్చు. సో వీసా కోసం వెయిటింగ్, ఇప్పుడు అప్లై చేసేసుకోవాలి హైదరాబాద్ వెళ్ళాక, ఇంకో టూ డేస్లో అప్లై చేసుకుంటే అయిపోతుంది. అండ్ ఎక్కడికి వెళ్తున్నా ఏంటి ట్రిప్ ప్లాన్ ఏంటి ఇది ఇవన్నీ అంటే నేను కొంచెం అప్డేట్ ఇస్తాను దానికి, లాస్ట్ మూమెంట్లో అని కాదు. సో వీసా ఒక్కసారి అప్రూవ్ అయ్యాక నాకైతే అప్పుడు చెప్తా ఎక్కడికి వెళ్తున్నా ఏంటిది అనేది. సో ప్రజెంట్ నేను దీనికోసం వచ్చి టూ డేస్ అయింది. అండ్ టూ డేస్ నుంచి ఇక్కడ ఉన్నా. మళ్ళీ హైదరాబాద్కి అయితే ఈరోజు స్టార్ట్ అయిపోతున్నా రిటర్న్. హైదరాబాద్కి అయితే ఈరోజు స్టార్ట్ అయిపోతున్నా నేను. అండ్ అక్కడికి వెళ్ళాక నేనైతే వీసా ప్రాసెస్ అండ్ కొంచెం అన్నీ సెట్ చేసుకోవాలి ఇప్పుడు. సో అన్ని ఐటమ్స్ ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకోవాలి హైదరాబాద్ వెళ్ళాక. సో ఇంకా చాలా చాలా ఉన్నాయి తీసుకునేది, ఎందుకంటే నేను పర్టికులర్గా దీనికోసమే ఇంటికి వచ్చాను passport కోసం. అండ్ ఇంకా చెప్పాలంటే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను నేను ఇది వచ్చిందని. సో ఇంకా ఇంకా చాలా ఉన్నాయి కానీ నెక్స్ట్ వ్లాగ్లో అన్నీ మాట్లాడుకుందాం ఫ్రీగా. అండ్ నేను ఎందుకంటే బయట ఉన్నా కాబట్టి పొలం దగ్గర. అండ్ ఇప్పుడు ఏంటిదంటే యాక్చువల్లీ మా డ్రోన్ అయితే చేపిస్తున్నారు, డ్రోన్ స్ప్రే పొలానికి పంటకి. సో ఆ వీడియో షార్ట్ వీడియో వచ్చేది తీసుకుందాం అని అయితే అక్కడికి వెళ్తున్నాం. సో చలో మరి అందరికీ టాటా బాయ్ బాయ్. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక like and share and subscribe నొక్కేసేయండి and కాస్త సపోర్ట్ చేసేయండి. అందరికీ బాయ్.